హాయ్ ఫ్రెండ్స్, చూడండి బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ జరుగుతున్నాయి కదా. నామినేషన్ రూమ్లో చూసారా, చలికి దుప్పటి కప్పుకున్నాడు అభయ్. కాశ్మీర్ తీసుకెళ్ళాడు బిగ్ బాస్ అంట వర్షంలో. రైనీ సీజన్లో కాశ్మీర్కి వెళ్ళారు బిగ్ బాస్ టీం అంతా. చూడండి, అందరూ నామినేషన్ రూమ్లోంచి బయటకు వచ్చి కోట్లు, స్వెటర్లు ఇవన్నీ తీసుకుని వేసుకున్నారు. ఎందుకంటే లోపల చలి చాలా ఎక్కువ ఉందంట. సో అందుకని బ్రేక్ ఇచ్చాడు బిగ్ బాస్ కాసేపు నామినేషన్స్కే. ఈ గ్యాప్లో అందరూ బయటకు వచ్చి వాష్రూమ్కి వెళ్ళి అందరూ కోట్లు వేసుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ సాల్వా వేసుకున్నారు చూసారు, దుప్పటే సాల్వా కింద. ఎందుకంటే లోపల చలి ఎక్కువ ఉందంటే ఏసీ బాగా పెట్టారంట. బయట వెదర్ కూడా మనకి వర్షం కూలింగ్గా ఉంది కదా. సో చూడండి, అందరూ బయటకు వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క కోటు వేసుకుని మళ్ళీ నామినేషన్ రూమ్లోకి వెళ్ళారు. చూసారా, ఇక్కడ నిఖిల్ కూడా కోటు వేసుకుంటున్నాడు. షర్ట్ షర్ట్ మీద షర్ట్ వేసుకున్నాడు. అండ్ సోనియా కూడా వేసుకుంది. చూడండి నిఖిల్. బేబక్క అయితే చున్నీ లాంటిది వేసుకున్నారు. ఫస్ట్ తను వేసుకోలేదు, చలి ఉండదనుకుని. బట్ లోపలికి వెళ్ళాక నామినేషన్ రూమ్లోకి చలి ఎక్కువ ఉంది, ఏసీ ఎక్కువ పెట్టారు. సో అందరూ బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు స్వెటరు, చున్నీ, కోట్లు అన్నీ వేసుకుని లోపలికి వెళ్ళారు. చూడండి, సేతు కూడా కోటు వేసుకుంది. ఇప్పుడు నామినేషన్ స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడు కాదు, ముందే స్టార్ట్ అయింది. ఇక్కడ సోనియా ప్రేరణనే నామినేషన్ చేసింది.